Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఏపీలో నూతన ప్రభుత్వం కొలువు తీరక ముందే పరిణామాలు వేగంగా మారుతున్నాయి. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించక ముందే యాక్షన్ షురూ చేశారు. ఈసారి పాలనలో తనదైన మార్కు చూపించాలనుకుంటున్న చంద్రబాబు ఆ మేరకు మార్పుల పర్వం మొదలుపెట్టారు. కీలక అధికారుల విషయంలో ప్రక్షాళన చేపట్టారు. ఇప్పటికే వివాదాస్పద అధికారులను పక్కన పెడుతూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. మరోవైపు ఆయా కార్యాలయాల నుండి డాక్యుమెంట్లు మాయం కాకుండా చర్యలు చేపట్టారు. మరోవైపు అమరావతి ప్రాంతంలో పెద్ద ఎత్తున జంగిల్ క్లియరెన్స్ పనులు జరుగుతున్నాయి. అంతేకాదు, ప్రమాణ స్వీకారం తర్వాత జరిగే రివ్యూలకు పలు కీలక శాఖల అధికారులు రెడీ అవుతున్నారు. ఇరిగేషన్ శాఖ అధికారులు పోలవరం స్థితిగతులపై వాస్తవాలతో నివేదికలు సిద్ధం చేస్తున్నారు. విద్యుత్ శాఖలో ట్రాన్స్కో, జెన్కోలో పరిస్థితిపై చంద్రబాబు సమాచారం తెప్పించుకున్నారు. ఇక అలానే గ్రామాలు, పట్టణాల్లో పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులకు ఆస్కారం లేకుండా తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విజయవాడలో తాగునీటి సరఫరాపై చర్యలు తీసుకోవాలని సూచించారు. సాగునీటి ప్రాజెక్టుల్లో నీటి లభ్యతపై కూడా సమాచారం తెప్పించుకొని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా ఏమాత్రం సమయం వృధా కాకుండా వ్యవస్థలను గాడిలో పెట్టే పనులకు శ్రీకారం చుట్టారు చంద్రబాబు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావ్,
ఈ నెల 12న ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికంటే ముందుగానే ఆయన పాలనాపరంగా తన పని కూడా ప్రారంభించేశారు. ఇప్పటికే తన ఆలోచనలు, తాను పాలన చేపట్టిన తర్వాత ఏ రకంగా ముందుకెళ్లాలి అనుకుంటున్నది అనే దానికి సంబంధించి ఇప్పటికే సీఎస్కు కొన్ని సూచనలు కూడా చేశారు. చంద్రబాబు సూచనలతోటి సీఎస్ కూడా రంగంలోకి దిగారు. పలు శాఖలకు సంబంధించి నివేదికలు సిద్ధం చేయాలని చెప్పి కూడా సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో పోలవరంతో పాటుగా అమరావతికి పెద్ద ఎత్తున ప్రయారిటీ ఇచ్చారు. అలాగే సాగునీటి ప్రాజెక్టులు కూడా చాలా ప్రయారిటీ ఇచ్చారు. సో ఈసారి కూడా ప్రధానంగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. దానికి తగ్గట్టుగానే పోలవరం యొక్క స్థితిగతులు ఏంటి, గత 5 ఏళ్లలో అంటే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి పనులు ఏంటి, అలాగే గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంతవరకు పనులు జరిగాయి అనే దానికి సంబంధించి వాస్తవ రూపాలకు సంబంధించి ఒక వైట్ పేపర్ కూడా తయారు చేయాలని చెప్పేసి ఇప్పటికే జలవనరుల శాఖ అధికారులకు సీఎస్ ఆదేశాలు జారీ చేశారు. సో పోలవరం ప్రాజెక్టు యొక్క స్థితిగతుల మీద పూర్తి సమాచారం కూడా సిద్ధం చేస్తున్నారు. మరోవైపు విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి విద్యుత్ కొనుగోలుకు సంబంధించి గత ప్రభుత్వము భారీగా నిధులు ఖర్చు పెట్టేసింది. అవసరం లేకపోయినప్పటికీ కూడా ఓపెన్ మార్కెట్లో పెద్ద ఎత్తున నిధులు ఖర్చు పెట్టి విద్యుత్ కొనుగోలు చేసిందని చెప్పేసి కూడా అప్పట్లో తెలుగుదేశం పార్టీ ఆరోపించింది. సో ఇప్పుడు గత 5 ఏళ్లలో విద్యుత్ కొనుగోలుకు సంబంధించి అటు ట్రాన్స్కో నుంచి కానీ జెన్కో నుంచి కానీ ఎలాంటి కొనుగోలు జరిగాయి, ఎంత మేరకు నిధులు ఖర్చు పెట్టారు అనే దానికి సంబంధించి కూడా విద్యుత్ శాఖకు సంబంధించి కూడా ఒక వైట్ పేపర్ సిద్ధం చేయాలని చెప్పేసి ఆ డిపార్ట్మెంట్ కూడా ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటి లభ్యత, ఎందుకంటే రాబోయే కాలంలో ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఎంతవరకు నీటి లభ్యత ఉంది, ఎంతమంది రైతులకు మనం సాగునీరు అందించగలం అనే దానికి సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ తోటి సిద్ధం కావాలని చెప్పేసి సాగునీటి శాఖ, జలవనరుల శాఖ అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు వర్షాకాలం కూడా రాబోతుంది కాబట్టి వర్షాకాలంలో ఎక్కడా కూడా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడ పారిశుద్ధ్య సమస్యలు తలెత్తకుండా ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా సిఎస్ ఆ శాఖ అధికారులు కూడా ఆదేశించారు. ఇటీవల విజయవాడలో మంచినీటి తాగునీటి కలుషితం వల్ల కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితి కాబట్టి విజయవాడ మున్సిపాలిటీలో తాగునీటికి సంబంధించి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. వీటన్నిటికంటే కీలకమైనది అమరావతికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి తన యొక్క ఆలోచనలు సిఎస్కు వివరించారు.
Okay.
అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసే టైంకి అమరావతి అంతా కూడా చాలా నీట్గా కనబడాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దీంతో నిన్నటి నుంచి కూడా అమరావతిలో దాదాపుగా 100 జేసీబీలు ప్రొక్లైన్లతోటి మొత్తం అక్కడ ఉన్నటువంటి చెట్ల ముళ్ళ కంచెలను మొత్తం అన్నింటిని కూడా పిచ్చి మొక్కలన్నింటిని కూడా తొలగించే పనులు కూడా ప్రారంభించారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం పూర్తయిన వెంటనే ఈ నెల 13వ తేదీనే ఆయన సెక్రటేరియట్కి రాబోతున్నారు. అదే రోజు నుంచి కూడా పాలన ప్రారంభించబోతున్నారు. ఆయన పాలన ప్రారంభించే సమయానికి ప్రాధాన్యత పరంగా ఉన్నటువంటి కీలకమైనటువంటి శాఖలకు సంబంధించి అన్ని శాఖలు కూడా నివేదికలతో సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే అన్ని శాఖల అధికారులకు కూడా సీఎస్ ఆదేశాలు జారీ చేశారు. తనదైన మార్కు చూపించి, అంటే గతంలో వైఎస్ఆర్సీపీ పాలన వల్ల రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్తున్నటువంటి చంద్రబాబు ఖచ్చితంగా తనదైన మార్కుతోటి రాబోయే 5 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టే విధంగా కూడా ఇప్పటి నుంచి కూడా ముందస్తుగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ కూడా ముందుకు వెళ్తున్నారు.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.